ఉపాధి హామీ పనులకు సంబంధించి దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ఎక్కువ ప్రయోజనం పొందుతూ ఉంది, ఇక్కడ కూలీలకే చాలా ప్రయోజనం దక్కుతూ ఉంది అని నివేదికల గణాంకాలు చెబుతూ ఉన్నాయి. And at the same time ఇప్పుడు కేంద్రం అనేది ఈ ఉపాధి హామీ ఉసురు తీసేస్తూ ఉంటే మొదట నష్టపోయేది ఆంధ్రప్రదేశే అని చెప్పి స్పష్టంగా కనిపిస్తూ ఉన్న ఆ మేరకు నివేదికలు స్పష్టం చేస్తూ ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ కేంద్రం తీసుకొచ్చిన దానికి మద్దతు ఇచ్చుకుంటూ వచ్చింది. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఉపాధి హామీ పనుల్లో చంద్రబాబు నాయుడు గారి సర్కార్ కూలీలకు అన్యాయం చేసింది అని చెప్పి ఎస్బిఐ రీసెర్చ్ నివేదిక పేర్కొన్నట్లు ఒక పత్రిక ఆ వార్తను రాసుకుంటూ వచ్చి కూలీల కడుపు కొట్టిన బాబు సర్కార్ అని చెప్పి క్యారీ చేశారు. ఏమనంట ఇక్కడ ఇంట్రెస్టింగ్, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఉపాధి హామీ కింద మన రాష్ట్రంలో అరవై నాలుగు పాయింట్ రెండు లక్షల కుటుంబాల ఉపాధి కల్పనకు కేంద్రం నిధులు మంజూరు చేసింది. ఓకే, కానీ చంద్రబాబు సర్కార్ నలభై ఆరు పాయింట్ తొమ్మిది లక్షల కుటుంబాలకు మాత్రమే ఉపాధి చూపింది. ఎందుకని? అరవై నాలుగు పాయింట్ రెండు లక్షల కుటుంబాల ఉపాధి కల్పనకు కేంద్రం నిధులు మంజూరు చేస్తే మన చంద్రబాబు సర్కార్ నలభై ఆరు పాయింట్ తొమ్మిది లక్షల కుటుంబాలకు మాత్రమే ఉపాధి చూపిందట. అంటే పదిహేడు పాయింట్ మూడు లక్షల కూలీల కుటుంబాలకు నష్టం వాటిల్లింది. ఇక్కడితో ఆగలేదట. అంటే ఓ పక్క కేంద్రం మంజూరు చేసిన మేర ఉపాధి కల్పించకుండా నష్టం చేకూర్చిన బాబు సర్కార్ మరోపక్క నోటిఫై నోటిఫై చేసిన రోజువారీ వేతనం ఇవ్వకుండా కష్టార్జితాన్ని దోపిడీ చేసిందని చెప్పి నివేదిక పేర్కొందట. దేశంలో చాలా రాష్ట్రాలు గత ఆర్థిక సంవత్సరం ఉపాధి కూలీల రోజువారీ వేతనం నోటిఫై చేసిన మేరకు చెల్లించిన ఆంధ్రప్రదేశ్ మాత్రం దానిని పాటించలేదట. రోజువారీ కూలీ మూడు వందల రూపాయలు నోటిఫై చేయగా రెండు వందల యాభై ఆరు రూపాయల చొప్పున మాత్రమే చెల్లించిందట. ఒక్కో కూలీకి నలభై నాలుగు రూపాయల మేర, అంటే ఆ మేరకు నలభై ఆరు పాయింట్ తొమ్మిది లక్షల కుటుంబాలకు తక్కువ చెల్లించిందట. ఇక ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రోజువారీ ఉపాధి హామీ కూలీ మూడు వందల ఏడు రూపాయలు నోటిఫై చేస్తే డిసెంబర్ ఇరవై తొమ్మిది వరకు డేటాను విశ్లేషిస్తే ఒక్కో కూలీకి రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు మాత్రమే చెల్లించారట. నిర్దేశిత మొత్తానికి ఇది ముప్పై తొమ్మిది రూపాయలు తక్కువట.
సో ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ సర్కార్ శ్రమ దోపిడీకి పాల్పడుతుంది అని వీళ్ళైతే రాసుకుంటూ వచ్చారు ఎస్బిఐ రీసెర్చ్ నివేదిక డేటాను విశ్లేషించుకుంటూ. ఉపాధి హామీ అన్నది కనుక నీరు గారిపోయి అది కనుక పూర్తిగా కనుమరుగైపోయే పరిస్థితి వస్తే గ్రామీణ వ్యవస్థ మీద తీవ్ర ప్రభావం కనిపిస్తుంది. బహుశా పాలకులు మరి ప్లాన్ బిలో ఏమున్నారో తెలియదు, కానీ దాని ఉసురు మాత్రం తీయకండి ఎప్పటికిప్పుడు.